Hi friends, welcome back to our channel Maheswari vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే ఇంకా అలా పార్క్ వచ్చామన్నమాట పిల్లలతో.
ఇంకా మేమైతే పార్క్ వెళ్ళామన్నమాట. పార్క్ వెళ్ళిన తర్వాత అక్కడ అవి నార్మల్ ర్యాబిట్స్ అనుకున్నారు పిల్లలు, కాకపోతే అవి వేరే రకం పందులు అనమాట. పందులను కూడా అలా పెట్టి మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇంకా పిల్లలు చాలా అల్లరిగా ఇంకా బాగా చూస్తూ ఉన్నారనమాట ర్యాబిట్స్ అనుకొని. కాకపోతే అవి కాదని చెప్పాను నేను. ఇంకా పందులు అని చెప్పగానే దూరం వచ్చేసారు. అయినా చిన్న చిన్నగా చాలా క్యూట్గా ఉన్నాయి కదా, ఇంకా వాటితో ఆడుతున్నారనమాట. ఏంటంటే పిల్లలకి మా పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయి అనమాట. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ మైండ్ కూడా కొంచెం రిలీఫ్ అవ్వాలి కదండి. ఇంకా డైలీ చదువు చదువు అని మెంటల్ టెన్షన్ పెట్టేస్తాం కదా, ఇంకా రిలీఫ్ అవ్వాలని చెప్పేసి ఇంకా సరదాగా అలా వెళ్ళాము పార్క్కి. ఇంకా పిల్లలు చాలా బాగా ఆడుకొని ఎంజాయ్ చేశారు. మేమైతే ఇంకా రెండు ఫ్యామిలీస్ వెళ్ళాము రెండు ఫ్యామిలీస్ వెళ్ళాము కానీ కాకపోతే వీడియో తీసుకోవటానికి మింగిలై తీసుకోవటానికి తీసుకోలేదు. ఎందుకంటే మాకు ఇద్దరికి వచ్చి రాక చేస్తున్నాం కాబట్టి వీడియోస్ తమ్నైల్స్ అనేది మాకు పెట్టుకోవడానికి రావట్లేదు కాబట్టి తమ్నైలు ఏది పడిపోయిద్దో అంటే ఎఫెక్ట్ పడిపోయిద్ది కదా ఒకరికి అట్లా అన్న విధంగా మేమైతే ఇంకా మింగిలై వీడియోస్ అయితే తీసుకోలేకపోతున్నాము. యాక్చువల్లీ అదో అటు సైడ్ ఉన్నారు కదా, రెండు ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట. కాకపోతే ఇద్దరము కనిపించి మింగిల్ అయ్యేది అలా తీసుకోవడానికి వీలవ్వట్లేదు, అందుకని ఎవరిది వాళ్ళు వీడియో తీసేసుకుంటున్నాం అనమాట. కాకపోతే రెండు ఫ్యామిలీస్ వెళ్ళాము సరదాగా అలా సండే అక్కడే భోజనాలు చేసి ఇంటి దగ్గర చేసుకొని అక్కడ వెళ్ళేసి తిని ఇంకా ఆ డే మొత్తం తిరిగేసి వచ్చాము. యాక్చువల్లీ boating చేయడానికి వెళ్ళాము. ఇంతకుముందు మేము ఒకసారి వెళ్ళినప్పుడు వాటర్ లేవనమాట. వాటర్ అంతా తీసేసి మళ్ళీ క్లీన్ చేసి వాటర్ నింపారు. ఇంకా ఎలాగో సెలవుకి వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి అందులో పోస్టింగ్ కూడా వచ్చేసింది.
అందుకని.
అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళాము అలా boating చేద్దామని. అదేంటంటే పార్క్ సరౌండింగ్స్లో సెంటర్ అంటే మిడిల్లో పెట్టారనమాట. ఇంకా ఒక చిన్నగా boating చేసే విధంగా పిల్లలకి పెద్దలకి ఎంజాయ్ చేస్తారు అన్న ఇదిగా boating సెక్షన్ అనేది ఏర్పాటు చేశారు. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ తిరిగేసాము. అంటే boating చేయడానికి వన్ హండ్రెడ్ అనమాట టికెట్. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తారు. ఆ హాఫ్ అన్ అవర్లో మనం మొత్తము తిరిగేసి రావచ్చు. చాలా బాగా అనిపించింది. ఏం చాలా బాగా అనిపించింది అనమాట. మా పిల్లలైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఎందుకంటే పిల్లలకి మా అమ్మాయి ఇక్కడికి వచ్చినప్పుడు ఆల్మోస్ట్ తనకి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అనమాట. మేము తీసుకెళ్ళే వాళ్ళము. తీసుకెళ్ళినా కానీ తనకి అంత ఇదిగా అనిపించేది అనిపించేది కాదు. పెద్ద అయిపోయింది కదా ఇప్పుడు, ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ వచ్చేసాయి ఇక్కడికి వచ్చిన తర్వాత. మేము వచ్చి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా పోస్టింగ్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్, వెళ్ళిపోతాము మేము.
ప్రజెంట్ బటిండాలో ఉన్నాము. బటిండాకు బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాము. ఇంకా అది ఏంటి అనేది ఏంటి అనేది ఇంకా అర్థం అవ్వట్లేదు. సస్పెన్షన్లో నడుస్తుందనమాట. సస్పెన్షన్ విడిపోయిన తర్వాత నేనైతే మీకు క్లారిటీ ఇస్తాను. పోస్టింగ్ ఎక్కడ వచ్చింది, మేము ఎక్కడ వెళ్తున్నాము, వెంట వెళ్తామా లేదా అన్న ఇది మీకైతే క్లారిటీ ఇస్తాను. వెంట వెళ్తానా వెళ్ళలేదా అనేది నెక్స్ట్ వీడియోలో క్లారిటీ ఇస్తానన్నమాట. ఇంకా మేమైతే boating చేసేసి ఇంకా వచ్చేసాము. చాలా బాగా అనిపించింది. ఇంకా అంటే చాలామంది సండే కాబట్టి ఆబ్వియస్గా చాలామంది వచ్చారు పార్క్కి. ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు చేస్తూనే ఉన్నారు. నేనైతే ఇది సెకండ్ టైం అనుకుంటా వెళ్ళటము boating. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు పిల్లలు చిన్న పిల్లలు, ఇంకా ఈ టైం అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా నెక్స్ట్ మా వాడు వచ్చేసి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేయాలన్న ఇదితో వాడికి ఉండిపోయిద్ది అనమాట. ఎన్ని గేమ్స్ ఆడినా ఎన్నిసార్లు ఆడినా వాడికి అదొకటి అనేది పానం పీకుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ చేస్తాడు. అది ఏటిదో గాలి ఎగరాలని చెప్పారట. అది చేస్తాను డాడీ అని చెప్పేసి చేయాలనుకున్నాడు. కాకపోతే తీరా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా ఈ అబ్బాయి వెయిట్ లేడు. వెయిట్ ఉంటే కదండి దానికి జంపింగ్ చేసినప్పుడు బంప్ అవుతాడంట పిల్లోడు, దాని మీద నుంచి దాని మీదకి జంపింగ్ చేయాలంట. అలాంటప్పుడు ఇంకా మా అబ్బాయి ఎంత చెప్పడానికేమో టెన్ ఇయర్స్ అబ్బాయి, ట్వంటీ కేజెస్ కూడా లేడు. ఇంకా ఆ అన్న చెప్పాడు, మీ అబ్బాయి వెయిట్ ఎక్కువ లేడమ్మా, దీనికి సెట్ అవ్వదు, సరే జస్ట్ అలా మేము ఎక్కించి జస్ట్ అలా ఉంచుతాము అని చెప్పేసి దింపేశారనమాట. ముందు కట్టేటప్పుడే భయపడినాడు ఏం చేస్తున్నారని అన్నని. కాకపోతే వాడు కోరుకునేటివే అలాంటివి రిస్క్ సెక్షన్స్ కోరుకుంటాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కారు డ్రైవింగ్ అన్నాడు. మళ్ళీ ఆ కారు డ్రైవింగ్ కూడా చేశారనమాట. ఇవన్నీ తిరిగి ఇంకా అలసిపోయి ఫైనల్గా మధ్యాహ్నం ఎప్పుడో రెండింటికో ఒకటిన్నరకో భోజనాలు చేసాము. అవన్నీ తిరిగి అలసిపోయి చల్లగా అక్కడ కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ తాగుతూ ఐస్ క్రీమ్ తినేసి ఇంకా వచ్చేసామన్నమాట రిటర్న్ ఇంటికి. మేము వచ్చిన తర్వాత ఇంకా సాయంత్రం మన ఎన్టీఆర్ మూవీ దిగండి దేవరా మూవీకి ఇంకా వెళ్దామని చెప్పేసి ఇక్కడే సినిమా హాల్లో వేసారనమాట మా క్యాంప్లోనే. ఇంకా వెళ్ళాము. ఇంకా ఇంటర్మిషన్లో అంటే ఇదంతా ఇలా ఉంటుంది. ఇంకా గొర్రెలలో పరిగెడుతున్నారు బయటికి. ఇంకా మేము బయట పార్క్లో అనమాట. ఇక్కడ ఏంటంటే ఫేమస్ స్నాక్ మోమోస్ అనమాట. ఇంకా కంపల్సరీ అవి తీసుకొని వస్తారు మా వారు. Momos, cool drinks, chips packets అలా తింటూ పార్కులో కూర్చున్నాము పిల్లలు మేమందరము. ఇంకా చూడండి ఇంకా అదేనమాట.
అన్ని ఫ్యామిలీస్, ఇంకా తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఒకరికొకరేమో ఒకటి రెండు సార్లు కనిపిస్తే మళ్ళీ మన్ మాట్లాడుకుంటాం కదా. మన సైడ్ వాళ్ళు కూడా సౌత్ వాళ్ళు చాలామంది ఉన్నారు. సినిమా హాల్ దగ్గరే ప్రతి వీక్ అంటే ఫ్యామిలీతో ఎంజాయ్ చేసేది ఒక సినిమా హాలేనండి. ఎవరంతటా వాళ్ళం బయటికి వెళ్తాం కదా, అంత అందుబాటులో ఉండరు. దో ఇల్లులు అంటే క్వార్టర్స్ దూరం దూరం ఉంటాయి కాబట్టి ఇంకా ఇక్కడ ఎక్కడ ఒక చోట గ్యాదర్ అయినప్పుడు మాత్రము అందరం కలుస్తాము. మేమైతే ఇంకా బ్రేక్ టైం ఇస్తారనమాట. ఆ బ్రేక్ టైంలో ప్రశాంతంగా అక్కడే తినేసి నిమ్మలంగా కూల్ డ్రింక్స్ తాగేసి ఇంకా వెళ్ళామన్నమాట. సినిమా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, చూసేయండి, చాలా బాగుంది. ఇంకా మేము ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా మా వారైతే ఒక్కడే కదా ఆ అమ్మాయి రూమ్లో చేస్తాడు కాబట్టి బిజీ బిజీగా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. పదవే వెళ్దామంటే ఉండు వెళ్దాము, చాలా బాగుంది చల్లగా వెదర్ అని నేను అక్కడ అంటే పిల్లలకి అట్రాక్షన్గా ఉండాలని చెప్పేసి అక్కడికి వచ్చిన పిల్లలు ఎంజాయ్ చేసే విధంగా అక్కడ చాలా బాగా చేశారనమాట. స్విమ్మింగ్లో లైట్ సెక్షను ఆ విధంగా చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే చాలా బాగా డెకరేషన్ అంటే చూడగానే అట్రాక్షన్ వచ్చే విధంగా చేస్తారు. ఇవన్నీ అనేది కర్రలతో కట్టి వాటికి చెట్లు ఒక చాలా బాగా అనిపిస్తుంది అండి. అక్కడ కూర్చుంటే మైండ్ రిలీఫ్గా చాలా బాగుంటుంది. ఇదంతా ఆడిటోరియం అనమాట, సినిమా ఆడిటోరియము. ఇంకా ఇదంతా పార్క్. అక్కడ స్నాక్స్ తీసుకొని ఇక్కడ కూర్చేసుకు కూర్చొని తినటానికి చాలా బాగుంది. ఫుడ్ సెక్షన్ ఉంటుంది అక్కడే, మనం ఆర్డర్ పెట్టుకోవడానికైనా. సినిమా చూసిన తర్వాత కొంతమంది ఆర్డర్ పెట్టుకుంటారు. ఇక్కడ ఏంటంటే కడ్డీలతో అంటే డిజైన్ డిజైన్గా అనిమల్స్ చేసేసి వాటి మీద గడ్డి అతికిచ్చేసారనమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా అట్రాక్టివ్గా ఉంటుంది. వన్ వీక్ ఒకసారి అయితే మేము వెళ్తామండి, ఎందుకంటే ఆ వన్ వీకే కదా పిల్లలందరూ పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళి ఆ one week last day Saturday మట్టుకే ఇంకా ఇంకా సండే ఇంటికాడ ఉంటారు కాబట్టి ఆబ్వియస్గా వెళ్తాము. అక్కడ ఫిష్ సెక్షన్ ఉందన్నమాట, చిన్న చిన్న ఫిష్లు వదిలారు. ఇంకా అదంతా మనకి క్యాంట్ లాగా చిన్నగా అంటే బనియన్ లాగా అంటే తింటారు, తినటానికి snacks section, food water section అదంతా అనమాట. ఇక్కడ చూడండి అసలుకి ఎంత సేల్స్ అవుతుందంటే అంత సేల్స్ అవుతుంది అనమాట. డైలీ మూవీ ఉంటుంది. ఈ ఫ్రైడేకి ఒక మూవీ రిలీజ్ అయితే నెక్స్ట్ ఫ్రైడే వరకు ఆ మూవీ రన్నింగ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇదంతా చాలా కలర్ఫుల్గా డిజైన్ చేశారు. మేము వెళ్ళిన కొత్తలో ఇంత డిజైన్గా ఇంత కలర్ఫుల్గా అయితే లేదు, ఇప్పుడు బాగా కలర్ఫుల్గా డిజైన్గా చేస్తున్నారు. ఇవన్నీ కర్రలతో ఇనుముతో చిన్న చిన్న బొమ్మలు చేశారు కర్రలతో అంతా. ఇదంతా సెక్షన్ పెట్టారనమాట. అదంతా ఇంకా ప్లే ఏరియా పిల్లలకి, ఇదంతా పార్కింగ్ ఏరియా. చాలా బాగా అనిపించింది. ఇదంతా ప్లే ఏరియా అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends, bye bye.
Bye bye bye.
Thank you for watching. Bye bye.